హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు మన వీడియోలో శనగ గుగ్గిళ్ళు శనగల ప్రసాదంగా తయారు విధానం చూద్దాం. దీని తయారు కొరకు శనగలు ఒక కప్పు, ఇవి తూకం ప్రకారంగా చూసుకుంటే పావు కేజీ. ఒక గిన్నె తీసుకొని ఈ శనగలు పోసేసి వాటర్ పోసి 2 సార్లు బాగా కడగండి. ఇలా 2 సార్లు కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ పోసి మూత పెట్టేసి రాత్రి అంతా నాననివ్వండి. ఇలాగ రాత్రి అంతా నానితే ఉదయానికి మంచిగా నానిపోయి ఉంటాయి ఈ శనగలు. ఇప్పుడు ఈ శనగలను రాత్రి అంతా నానిన శనగలను బాగా మళ్ళీ 2 సార్లు వాటర్ పోసి కడగాలి. కడిగి కుక్కర్లో వేసేసుకొని దీనికి మునిగే వరకు వాటర్ పోసి ఇక సరిపడా సాల్ట్ వేసుకుందాం. వేసి దీనికి మూత పెట్టేసి పొయ్యి మీద పెట్టి దీన్ని 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుందాం. 3 విజిల్లు వచ్చింది, ఉడికిందేమో చూద్దాం. చూడండి, వాటర్ దగ్గరికి అయిపోయింది. మనం ఇలా చేతితో పట్టుకొని నలిపితే ఇలా మెత్తగా కావాలి, ఉడికిపోయింది. దీన్ని ఒక జల్లెడ తీసుకొని వడగట్టుకోవాలి. ఒక పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి 2 స్పూన్ల నూనె వేసుకొని 1 స్పూను ఆవాలు, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూను మినపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి వేయించండి. కొంచెం కొద్దిసేపు వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి కట్ చేసినట్టు, 2 ఎండుమిర్చి వేసి కరివేపాకు కూడా వేయండి. వేసి ఇవి బాగా వేయించండి. వేగే వరకు వేగిన తర్వాత ఉడకబెట్టుకున్న శనగలు వేసేయండి. వేసి ఇలా కలిపి దీనికి కొంచెం సాల్ట్ కూడా వేయండి. సాల్ట్ వేసుకొని పావు స్పూను పసుపు వేసి ఇలాగ బాగా ఒక్క నిమిషం పాటు దీన్ని బాగా కలపండి. ఇలా కలుపుతూ ఉంటే ఈ శనగలు కొంచెం ఉడికి ఇక మనకు టేస్ట్గా ఉంటాయి. అయిపోయిందండి శనగల ప్రసాదం. మీరు ప్రసాదంగా పెట్టాలి అనుకుంటే ఈ శనగలను ఇలా తాలింపు చేయండి. తిననీకైతే ఉల్లిగడ్డ ముక్కలు, ఎల్లిపాయ ముక్కలు వేసుకొని తాలింపు చేసుకోవచ్చు. కానీ నైవేద్యంగా పెట్టాలి అనుకున్నప్పుడు ఇలాగే తాలింపు పెట్టాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.